మేము కూడా మా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఎవరే కానీ బయటికి పోవాలనే ఉద్దేశం లేదు. కానీ మా కౌన్సిలర్కి కూడా తను వెళ్తుంది అని మాకు నిన్ననే తెలిసింది. మేము నైట్ పన్నెండు గంటల వరకు కూడా తన ఇంటికి వెళ్ళి మల్కమూరులో ఆమెకు నచ్చి చెప్పినాము, ఏమన్నా నువ్వు ఇలా పోతే బాగుండదు, మనం ఎప్పుడూ కలిసిమెలిసి ఉన్నాము, ఇలాగే మన పార్టీలోనే ఉంటూ మనం ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉందామని కూడా చెప్పడం జరిగింది. ఆమె నైటు ఏడుచుకుంటూ నా తమ్ముడు ఒకటే అడుగుతున్నాడు, నేను కావాలా పార్టీ కావాలా అని అడుగుతున్నాడు. అందుకోసమే నేను ఆలోచించి పొద్దున్న చెప్తానని చెప్పింది. అలాగే పొద్దున్న కూడా మేము వెళ్ళి ఆమెను పిలుచుకొని వచ్చినాం కూడా నచ్చ చెప్పి. మరీ వాళ్ళ తమ్ముడు వచ్చి మనం డోర్ టు డోర్ ప్రచారం చేసేటప్పుడు ఆమెను మళ్ళీ పిలుచుకొని పోయినాడు. ఆమె మీకు వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా ఆమె ఫేస్ చూడండి, ఆమె కూడా చెప్పింది మా తమ్ముని కోసమే నేను పార్టీలోకి జాయిన్ అవుతున్నానని. వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ మనము చెప్పేంత వరకు చెప్తాం, కానీ మరీ ఫోర్స్గా చెప్తే బాగుంటుంది కాబట్టి మేము ఆమెను పోకుండా ఎంత ఆపాలని చూసినామో, కానీ ఆమె వెళ్ళిపోయింది.